ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు శేషగిరిరావు గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్తే.
గురుగారు, జూన్ నెలలో తులారాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తప్పకుండా తులారాశి వారికి అయితే కనుక ప్రస్తుతం గోచారం మంచిగా సానుకూలంగా ఉన్న రాశుల్లో అయితే కనుక తులారాశి ఒకటి. అయితే ఇక్కడ తులారాశి వాళ్ళకి ఏంటంటే ఈ నెలలో ఎక్కువ శాతం ఇంచుమించుగా 75% అయితే కనుక మంచి ఫలితాలు వీరికి ఎక్కువగా కనిపిస్తుంది. కేవలం ఒక 25% మాత్రమే వ్యతిరేక ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. ఇది ఇక్కడ వ్యతిరేక ఫలితాల్లోకి వచ్చేప్పటికి ఏంటంటే ప్రాథమికంగా ఈ ఆరోగ్య విషయంలో ముఖ్యంగా అరుగుదల, తర్వాత ఏదైనా సరే కాలేయం, వీటికి సంబంధించిన విషయాల్లో కొంతవరకు జాగ్రత్త వహించాలి. అంటే ముఖ్యంగా వాళ్ళు తీసుకునే తిండి విషయంలో కొంతవరకు జాగ్రత్త అనేది, శ్రద్ధ పాటించడం అనేది, అంటే వారి శరీర తత్వానికి ఏదైతే ఎక్కువగా అనుకూలం ఉంటుందో ఆ రకమైన దాన్ని తినటం అనేది కొంతవరకు మంచిది. అది ఒకటి చూసుకోవటం అనేది. అంటే ఇక్కడ ప్రాథమికంగా మనం చెప్పేది ఏంటంటే కనుక శరీరము, శరీరం చుట్టూ ఉండే విషయాల మీద కొద్దిగా నెగిటివ్ ఉంది. వీరిగా వీరి చేసే ప్రయత్నాలు అనుకోండి, ఈ సక్సెస్ రేట్ అనేది మాత్రం ఎక్కువ స్థాయిలో బయటికి రావడానికి అయితే కనిపిస్తుంది. కనుక వ్యక్తిగత అభివృద్ధి విషయంలో చాలా సానుకూల అంశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రతికూల అంశాలు ఏంటంటే శరీరము, శరీర సౌష్టవం, వీటి విషయాల్లో ఒకటి. రెండోది ఏంటంటే కొద్దిగా ఈ సుపీరియారిటీ కాంప్లెక్స్ కానీ లేదా ఓవర్ కాన్ఫిడెన్స్ కానీ, ఈ రెండు కొంత ప్రభావం చూపించడం అనేది, అంటే అవి కొంత నియంత్రణ కోల్పోయి ఒక్కోసారి అమిత విశ్వాసంతో ఆ వాడిని ఏం చేస్తాడులే వీడేం చేస్తాడులే అనుకుంటే ఒక్కోసారి కింద వాళ్ళే కొద్దిగా గోతులు తవ్వటం అనేది, నమ్మక ద్రోహం చేయటం, అంతా మన వాళ్ళే అనుకుంటే కొద్దిగా ఉన్నట్టుండి పొల్లట్టడం అనేది.
నమ్మక ద్రోహం చేయడం కానీ
సో ఆ రకంగా ఎవరిని ఎంతవరకు నమ్మాలి అనే విషయంలో, ఆ విశ్వాసం ఎంతవరకు కలిగి ఉండాలనే విషయంలో జాగ్రత్త వహించాలి. లేదంటే ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల ఇబ్బంది అనేది. తర్వాత రెండోది సుపీరియారిటీ కాంప్లెక్స్ అనే దాంట్లో ఏంటంటే ఒక్కోసారి వీళ్ళన్నీ నాకు తెలుసు, నేను కరెక్ట్గా ఆలోచించాను, నేను కరెక్ట్గా ప్రణాళిక రచించాను అన్నట్టుగా ఉండటం అనేది ఉంటుంది. సో ఆ రకమైన ఉన్నత స్వభావం అంటే దాని సుపీరియారిటీ కాంప్లెక్స్ అంటే అనుకోండి. సో దానివల్ల కూడా ఒక్కోసారి నష్టపోయే సూచనలు అయితే ఉన్నాయి. సో ఈ రెండింటిని కొద్దిగా బ్యాలెన్స్ చేసుకుంటే అసలు 100కు 100% మంచే, కానీ అవి అవవు వీళ్ళ వల్ల అనేది ఒక జ్యోతిష పరంగా ఉండే నమ్మకం వల్ల ఆ 25% దాంట్లో యాడ్ చేయటం అనేది జరిగింది. కానీ నిజానికైతే కనుక ప్రస్తుతం మంచి సానుకూలమైన గ్రహస్థితి ఉన్నదైతే కనుక తులారాశి అని చెప్పచ్చు. తర్వాత రెండోది ఏంటంటే ఇప్పుడు గురుడు ప్రస్తుతం అయితే కనుక వీరికి భాగ్యస్థానంలో సంచరించడం అనేది అయితే ఉంది. సో ఇది పూర్తిగా సానుకూలం కాదు, కొంత మిశ్రమ ఫలితాలు ఇవ్వటానికి అవకాశం ఉంది. సో ముఖ్యంగా నాన్నగారు వైపు ఉండే బంధువులతో ఏమైనా సరే మధ్య మధ్యలో పొరపచ్చాలు కానీ వాళ్ళ పరంగా ఏమైనా సరే వీళ్ళకి ఆందోళన అలాంటివి ఒకటి. తర్వాత వారసత్వం అంటే తండ్రి వైపు నుంచి, అమ్మ వైపు నుంచి వచ్చేవాడితో ప్రమాదం లేదు. అలాంటి నాన్న వైపు నుంచి మనకు రావాల్సిన ఆస్తిపాస్తులు కానీ, సో నాన్న సంతకం పెడితే కానీ అయ్యే పనులు కొన్ని ఉంటాయి అనుకోండి ఉదాహరణకి. అలా నాన్న వైపు నుంచి వచ్చే విషయాల్లో ఏమైనా సరే మధ్య మధ్య చిన్న చిన్న ప్రతిబంధకాలు ఎదురయ్యే పరిస్థితి అయితే కనుక ఈ నెలలో ఉండొచ్చు. సో అలాంటి వాటిల్లోనే కొంతవరకు వ్యతిరేకత ఉంది, కానీ మిగతా అన్ని అంశాల్లో కూడా చాలా మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంది. అయితే పంచమ స్థానంలో ప్రస్తుతం రాహును, లాభస్థానంలో కేతు సంచారం అనేది కూడా సంతానం యొక్క అభివృద్ధి విషయంలో కొంత ఇబ్బందులు ఉంటాయి. అంటే సంతాన విషయంలో వీరు తీసుకునే నిర్ణయాలు ఒక్కోసారి అవి కరెక్ట్ కాదనిపిస్తూ ఉండటం, ఒకసారి రైటే అనిపిస్తూ ఉండటం, ఇలా రెండు రెండు రకాల భావాలు ఎక్కువగా సంతాన విషయంలో ఎదురవడానికి ఉంటుంది. సో వీడు ఇంట్లో ఉంటే బాగా చదువుతాడేమో అనుకుని ఇంట్లో పెట్టి ఉన్నట్టుండి ఇంట్లో చదవట్లేదు, హాస్టల్లో పెడితే బాగా ఇలా వీళ్ళ విషయంలో ఒక నిశ్చిత అభిప్రాయానికి రాలేకపోవటం. సో కనుక సంతానపరమైన విషయాల్లో కూడా ఎక్కువ తర్జన భర్జనలు అనుభవించటం అనేది ఒకటి. తర్వాత రెండోది ఏంటంటే ఏదైతే ఈ రాహు అనేది పంచమ స్థానం అంటే సంతాన స్థానం అనే అర్థము. సో కొత్తగా సంతానం కావాలి అనుకునే వాళ్ళకి కూడా అక్కడ కొంత ప్రతిబంధకం అనేది అయితే ఉంటుంది. సో ఒక్కోసారి అబార్షన్లు అవుతూ ఉండటం, దానికి ఈ రకంగా ప్రతిబంధకాలు ఏర్పడే పరిస్థితి అయితే కనుక ఉంది కొంతవరకు తులారాశి వారికి. తర్వాత బుద్ధి పెట్టి చేసే పనులకు ఒకటికి రెండు సార్లు పెట్టి, అంటే ఇప్పుడు మనం శారీరకంగా శ్రమపడే వాటిలో పెద్ద అవి యాటీజ్గా వెళ్ళిపోతాయి. కొన్ని కొన్నిసార్లు మనం బాగా మనసు పెట్టి బుద్ధి పెట్టి, ముఖ్యంగా ఈ మీడియా రంగంలో ఉన్న వాళ్ళు క్రియేటివ్నెస్ అనే వాటిలో ఉండేవాళ్ళు, సో ఆ క్రియేటివిటీ అనేది ఉన్నట్టుండి వీళ్ళని కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటుంది. అంటే ఈ గుమ్మానికి ఈ రంగు వేయటం బెటరా, ఈ రంగు వేయటం బెటరా అనేది అనుకోండి ఉదాహరణకి. సో దాన్ని వీళ్ళు కొద్దిగా కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాడు ఈ రాహు ఇప్పుడు పంచమ స్థానంలో ఉన్నాడు కాబట్టి. కనుక దాన్ని బుద్ధికి ఒకటికి రెండు సార్లు పదును పెట్టుకోవటం, జస్ట్ ఆలోచన వచ్చిన తడువునే దూకేయటం కాకుండా. అందుకే ఇందాక మనం చెప్పి మొదట్లో వీళ్ళకి రెండు కండిషన్స్ అప్లై అయినట్టుగా ఓవర్ కాన్ఫిడెన్స్ ఒకటి, సుపీరియారిటీ కాంప్లెక్స్ అనేది ఒకటి. సో అంత ఓవర్ కాన్ఫిడెన్స్ వద్దు, ఒకటి రెండు సార్లు ఆలోచించండి, తప్పేం లేదు. సో కానీ ఆలోచించుకుని కరెక్ట్గా ఒక కన్క్లూజన్కి వచ్చాక మీరు నిర్ణయం తీసుకుంటే మంచి సక్సెస్ ఇవ్వడానికి మిగతా గ్రహాలు ఉన్నాయి. సో ఇక్కడ బుద్ధిని పాడు చేసే చోట రాహు ఉన్నాడు, కానీ మీకు చేసినది కరెక్ట్ అవ్వడానికి మిగతా గ్రహాలు సానుకూలంగా ఉన్నాయి. సో ఆ బుద్ధిని ఒక్కటి కంట్రోల్ చేసుకుని మీరు కరెక్ట్గా ప్లాన్ చేస్తే అద్భుతమైన విజయాలు పొందడానికి ఇప్పుడు ఉంది.
తర్వాత పంచమంలో రాహు అనేది ఎప్పుడూ కూడా మళ్ళీ ఇంకో దానికి చాలా యోగ్యం. ముఖ్యంగా ఆన్ the screen నటించే వాళ్ళకి, ఆన్ the screen మార్కెట్లో మనం ఉపన్యాసాలు చెప్పే వాళ్ళకి, ఇలా ఆన్ the screen వచ్చే వ్యక్తులకి ఇది చాలా అద్భుతమైనది. అంటే మనం రకరకాల ముఖ కవలికలు పలికించడానికి, వ్యక్తీకరించడానికి ఇప్పుడు చాలా సానుకూలమైన స్థితి ఉంది. కనుక ఈ తులారాశిలో అసలు మామూలుగా అయితే ఎక్కువగా మనం ఏదైనా సరే ఒక డేటా తీసుకుంటే కనుక ఈ తులారాశిలో జన్మించిన వాళ్ళు లేదా తులా లగ్నంలో జన్మించిన వాళ్ళే సినిమా పరిశ్రమలో ఎక్కువ మంది ఏలుతూ ఉంటారు. సో ఇప్పుడు ప్రస్తుతం దానికి తగ్గట్టుగానే గ్రహస్థితి ఉండటం అనేది కూడా ఉంది. సో కనుక ఖచ్చితంగా వాళ్ళకి సానుకూలమైన ధోరణి అనేది అయితే ఉంటుంది. విదేశాలు వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి మాత్రం ప్రస్తుతం వీళ్ళకి కూడా అంత పెద్ద యోగ్యత అయితే లేదు. వారి వారి ప్రయత్నాలు దగ్గరదాకా వచ్చి ఏదో రకంగా వాయిదా పడే పరిస్థితి అయితే ఉంటుంది. మరి కొత్తగా పెళ్లి కావాలి అనుకునే వాళ్ళకైతే బాగుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే కనుక లాభస్థానంలోకి వీరి యొక్క వివాహ కారకుడు వచ్చాడు జూన్ 6 నుంచి. కనుక జూన్ 6 తర్వాత నుంచి వివాహ సంబంధించిన ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి గట్టిగా చేస్తే తప్పకుండా నోరు తీపి చేసుకునే పరిస్థితి అయితే ఉంది. కనుక దానికి సంబంధించిన ప్రయత్నాలు అయితే ముమ్మరంగా సాగించుకోవచ్చు, బాగుంటుంది. అలాగే రెండో విషయం ఏంటంటే ఇప్పుడు ఏమైనా సరే ఈ తులారాశిలో పుట్టి చర్చలు కోపాలు భార్యాభర్తల మధ్య వస్తున్నాయనుకోండి, అవి కూడా చాలా వరకు కంట్రోల్ అయిపోతాయి. ఎందుకంటే భర్త లేదా భార్య కారకుడు ఇప్పుడు లాభస్థానానికి వచ్చాడు జూన్ 6 నుంచి. కనుక ఈ భార్యాభర్తల మధ్య ఉండే అనురాగం కూడా కొద్దిగా పెరగడానికి ఆస్కారం ఎక్కువ ఉంది. సో కనుక ఖచ్చితంగా ఆ రకంగా కూడా లాభం ఉంది. ఆర్థిక రాబడి పెరుగుతుంది, ఉన్నటువంటి పదోన్నతులు లభిస్తాయి, జీతం పెంపుదలలు ఉంటాయి. ఇలా ఏదో రకమైన మంచి వార్త ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా, స్వతంత్ర వృత్తుల పరంగా ఎలాగైనా సరే అదృష్టయోగ్యం అనేది అయితే ఉంది.
ఓకే గురుగారు, ప్రజెంట్ గ్రహస్థితి ఇలా ఉంది కాబట్టి ఎలాంటి రెమెడీస్ అవసరం అంటారు వీళ్ళకి?
తప్పకుండా ఈ నెలలో వీరు కనుక మరింత మంచి అదృష్టాన్ని పొందాలి అంటే కనుక సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన పూజలు చేసుకుంటే కనుక ఇంకా ఎక్స్ట్రాడినరీగా వాళ్ళు వృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. కనుక ఏదైనా సరే అప్పుడప్పుడు సుబ్రహ్మణ్య స్వామి గుళ్ళకి వెళ్తూ ఉండటం. అయితే సుబ్రహ్మణ్యుడి సంఖ్య 6 కనుక 6 ప్రదక్షిణాలు చేస్తే కనుక మరింత మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది. ఒకవేళ గుళ్ళు వాటికి ఏమి వెళ్ళలేకపోతే కనుక ఓం సుం సుబ్రహ్మణ్యాయ నమః, ఓం సుం సుబ్రహ్మణ్యాయ నమః ఇది చేతనైన సార్లు చదువుకోవటం. సరే, ఇవేమీ కుదరవు అనుకుంటే కనుక ఏదైనా సరే ఒక స్విచ్ వర్డ్లో చెప్పాలంటే కనుక bring magic, bring magic, bring magic, ఇది కనుక చేతనైన సార్లు చదువుకుంటే నిజంగా మ్యాజిక్కే జరుగుతుంది.
ఓవరాల్గా ఈ జూన్ నెలలో ఈ రాశి వాళ్ళందరూ కూడా ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.